Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని రైతులకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు శుభవార్తని అందించారు. మార్చి ఆరవ తేదీన పంట నష్టపరిహార డబ్బులని అందించనున్నారు. ఈ ఏపీ ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అందించే ఈ డబ్బులు ఏ ఏ రైతులకి ఎంతెంత చొప్పున జమ కానున్నాయో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మిచాంగ్ తుఫాను వల్ల పంట నష్టపోయిన రైతులకి, అలాగే కరువుల వల్ల పంటలు కోల్పోయిన రైతులకి మార్చి ఆరవ తేదీన ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ ఇన్పుట్ సబ్సిడీ పథకం ద్వారా పదకొండు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల మంది రైతుల యొక్క బ్యాంకుల ఖాతాల్లోకి పన్నెండు వందల తొంభై నాలుగు కోట్లని పంట నష్టపరిహార డబ్బులుగా ఇన్పుట్ సబ్సిడీ పథకం ద్వారా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మార్చి ఆరవ తేదీన తన క్యాంపు కార్యాలయం నుంచి అర్హులైన రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లోకి జమ చేయనున్నారు. ఎవరైతే రైతులు రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ సీజన్లో సంభవించిన మిచాంగ్ తుఫాను వల్ల వారు వేసిన పంటలు నష్టపోయి ఉండి, అలాగే ఈ క్రాప్ ద్వారా వారు వేసిన పంటని నమోదు చేపించుకొని ఉంటారో వారికి మాత్రమే ఏపీ ఇన్పుట్ సబ్సిడీ పథకం ద్వారా ఈ పంట నష్టపరిహార డబ్బులని అందించనున్నారు. అలాగే కరువు ప్రాంతాల్లో కూడా పంట నష్టపోయిన రైతులకి కూడా ఈ ఇన్పుట్ సబ్సిడీ పథకం ద్వారా పంట నష్టపరిహారాన్ని అందించడం జరగనుంది. మార్చి ఆరున అందించే ఈ నష్టపరిహార డబ్బులు కేవలం మిచాంగ్ తుఫాను వల్ల పంట నష్టపోయిన రైతులకి, అలాగే కరువు ప్రాంతాల్లో పంట నష్టపోయిన రైతులకి మాత్రమే ఈ నష్టపరిహార డబ్బులు అందనున్నాయి.